అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
పెండ్లైన నెలకే భర్తను హత్య చేయించిన భార్య. గద్వాలలో మేఘాలయ HoneymoonMurder తరహా ఘటన. కర్నూల్ మేనేజర్ తిరుమలరావు భార్య తల్లి సుజాతతో కలిసి ప్లాన్. ఇటీవల మేఘాలయలో జరిగిన HoneymoonMurder తరహా ఘటనే గద్వాల జిల్లాలో వెలుగుచూసింది. ప్రియుడి మోజులో పడి పెండ్లైన నెల రోజులకే భర్తను హత్య చేయించిన యువతి తర్వాత ఏమీ తెలియనట్లు అతడి ఇంట్లోనే ఉండిపోయింది. అబ్బాయి కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యుల ఫిర్యాదు చేయగా పోలీసుల ఎంక్వైరీలో విస్తూపోయే విషయాలు బయటపడ్డాయి. వివరాల్లోకి వెళ్తే గద్వాల పట్టణంలోని గంటగిరికి చెందిన జయరాములకు తేజవర్ధన్, తేజేశ్వర్ 32 ఇద్దరు కొడుకులు. రెండో కొడుకు తేజేశ్వర్ లైసెన్స్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. ఇతడికి కర్నూల్లోని కల్లూరు ఎస్టేట్కు చెందిన ఐశ్వర్య 23తో గతంలో పెండ్లి కుదిరింది. ఫిబ్రవరి 13న పెండ్లి జరగాల్సినప్పుడు ముహూర్తానికి ముందు ఐశ్వర్య కనిపించకుండా పోవడంతో పెండ్లి ఆగిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఐశ్వర్య తేజేశ్వర్కు ఫోన్ చేసి తన తల్లి కట్నం ఇవ్వకపోవడం వల్లే పెండ్లి ఆగిపోయిందని, తనకు ఎవరితోనూ ఎఫ్ఐఆర్ లేదని నమ్మించింది. దీంతో తాను ఐశ్వర్యనే చేసుకుంటానని తేజేశ్వర్ తన కుటుంబ సభ్యులకు చెప్పడంతో వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయినా వినకుండా గత నెల 17న బీచుపల్లి ఆంజనేయస్వామి ఆలయం వద్ద ఐశ్వర్యను పెండ్లి చేసుకున్నాడు. తర్వాత గద్వాలకు వచ్చి అక్కడే ఉంటున్నారు. ఈ క్రమంలో కుటుంబంలో చిన్న చిన్న గొడవలు జరుగుతుండేవి. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఈ నెల 17న తేజేశ్వర్కు ఫోన్ చేసి తమకు కొంత పొలం కావాలని, మంచి కమిషన్ ఇస్తామని నమ్మించారు. దీంతో వారు వచ్చిన కారులోనే తేజేశ్వర్ ఎక్కి బయటకు వెళ్లాడు. సాయంత్రమైనా తేజేశ్వర్ ఇంటికి రాకపోవడంతో అతడి తల్లిదండ్రులు పెద్ద కొడుకు తేజవర్ధన్ దృష్టికి తీసుకెళ్లారు. అతడు 17వ తేదీనే గద్వాల పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ కేసు నమోదు చేసి ఎంక్వైరీ మొదలుపెట్టారు. ప్లాన్ ప్రకారమే కిడ్నాప్, మర్డర్. విచారణలో భాగంగా పోలీసులు తేజేశ్వర్ భార్య ఐశ్వర్య కాల్ డేటా పరిశీలించారు. ఇందులో ఆమె తన మాజీ ప్రియుడు తిరుమలరావు 35 కు సుమారు 2000 సార్లు ఫోన్ చేసినట్లు గుర్తించారు. దీంతో అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. పొలం కావాలని చెప్పి తేజేశ్వర్ను బయటకు తీసుకెళ్లిన వ్యక్తులు పూడూరు, అనంతపురం, ఎర్రవల్లి, బీచుపల్లి తదితర ప్రాంతాల్లో పొలాలు చూశారు. ఈ క్రమంలో ఎర్రవల్లి చౌరస్తాకు రాగానే తేజేశ్వర్ ఫోన్ లాక్కుని స్విచాఫ్ చేయడంతో పాటు అతడిని కిడ్నాప్ చేసి ఏపీలోని పాణ్యంకు తీసుకెళ్లారు.
అక్కడి సుగాలిమెట్టు ప్రాంతంలో తేజేశ్వర్ను హత్య చేసి మృతదేహాన్ని పిన్నాపురం చెరువులో పడేసినట్లు నిందితులు చెప్పారు. దీంతో చెరువులోంచి మృతదేహాన్ని బయటకు తీసి కర్నూలులో పోస్ట్మార్టం అనంతరం బంధువులకు అప్పగించారు. ఈ హత్య కేసులో ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత 50, మాజీ ప్రియుడు తిరుమలరావు, కాన్ఫిన్ హోమ్స్ మేనేజర్, ఓ బ్యాంక్ ఉద్యోగి ప్రమేయం ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం 8 మందిని అరెస్టు చేశారు. తిరుమలరావు ఐశ్వర్య మాతృతల్లితో కూడా వివాహేతర సంబంధం పెట్టుకుని ఆమె స్కూటర్పై జీపీఎస్ ట్రాకర్ పెట్టి పర్యవేక్షించాడు. మేఘాలయ హనీమూన్ మర్డర్లా ఇక్కడ కూడా ప్లాన్ చేసి అమలు చేశారు. ఐశ్వర్య తిరుమలరావుతో 2 సంవత్సరాలుగా సంబంధం. మే 17న పెళ్లి చేసుకున్న 2 రోజుల్లోనే ప్లాన్ అమలు. నివారణ చర్యలు, సలహాలు. 1. వివాహాల ముందు కుటుంబ నేపథ్యం, మానసిక స్థితి తనిఖీ చేయాలి. 2. అనుమానాస్పద ప్రవర్తన గమనించినప్పుడు 100 పోలీస్ నంబర్కు సమాచారం అందించాలి. 3. మహిళలు వివాహేతర సంబంధాలు, హత్య ప్లాన్లు ఎదుర్కొంటే 181 హెల్ప్ లైన్ సంప్రదించాలి. 4. ట్రెక్కింగ్, ట్రిప్లలో లైవ్ లొకేషన్ షేర్ చేసుకోవడం, ఎమర్జెన్సీ కాంటాక్ట్లు ఉంచుకోవాలి. 5. కుటుంబాలు వివాహాల్లో మానసిక కౌన్సెలింగ్ తప్పనిసరిగా చేయాలి.